అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. వాళ్ళిద్దరూ మళ్ళీ కలిసిపోయారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసిర్రు. కలవడం మాత్రమే కాదు, టీ తాగిర్రు. దాదాపు గంట ఇరవై నిమిషాల పాటు మాట్లాడుకున్నారు. ఆ మంత్రిని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దగ్గరుండి తీసుకుపోయిండు. ఆ మంత్రితో పాటు ఆ మంత్రికి సపోర్ట్ చేసేటటువంటి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఆ మంత్రితో పాటు పోయినారు. దాదాపు రెండు మూడు రోజుల క్రితం ఆ మంత్రికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొంత పంచాయతీ అయింది. రేవంత్ రెడ్డి ఆ మంత్రి పదవిని తీసేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత వినబడినటువంటి చర్చ. తర్వాత ఆ మంత్రి ఢిల్లీలో చక్రం తిప్పింది. ఆ మంత్రికి సంబంధించినటువంటి పంచాయతీ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ హైకమాండ్ దాకా పోయింది. ఢిల్లీ హైకమాండు ఆ మంత్రి విషయంలో తలదూర్చొద్దు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి సైలెన్స్గా ఉండాలి, ఏమన్నా ఉంటే మేము చూసుకుంటాం, మేము మాట్లాడుకుంటాం, నువ్వు సైలెంట్ మోడ్లో ఉండు అని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేశారు. ఆ మంత్రి ఎవరో కాదు, వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి కీలక నేత మంత్రి కొండా సురేఖ. కొండా సురేఖతో పాటు కొండా సురేఖ వాళ్ళ భర్త కొండా మురళి వీళ్ళిద్దరూ కూడా రేవంత్ రెడ్డిని కలిసారు. వీళ్ళిద్దరూ రేవంత్ రెడ్డిని కలవడం వెనకాల ఒక భయంకరమైనటువంటి రేవంత్ రెడ్డి ప్లాన్ ఉంది. రేవంత్ రెడ్డి ప్లాన్ మాత్రమే కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక పెద్ద స్ట్రాటజీ ఉంది. ఆ స్ట్రాటజీ ఏందనేది, అసలు ఏం జరిగింది వెనకాలనేది పూర్తి స్థాయిలో నేను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్గా టాపిక్లోకి వెళ్తే కొండా సురేఖ వర్సెస్ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పంచాయతీ గత కొద్ది రోజుల నుండి నడుస్తున్నది. కొండా సురేఖ వాళ్ళ బిడ్డ కొండా సుష్మిత మీడియా ముందుకొచ్చి ఆమె కొన్ని భయంకరమైనటువంటి నిజాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. రేవంత్ రెడ్డి గురించి ఓపెన్గా మాట్లాడింది. రేవంత్ రెడ్డి గురించి భయంకరమైనటువంటి విషయాలు చెప్పింది. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడో తెలియదు, రేవంత్ రెడ్డి వల్ల మా అమ్మ ఇబ్బంది పడ్డది, రేవంత్ రెడ్డి ఢిల్లీలో మా అమ్మను ఒక మాట అంటే మా అమ్మ ఏడ్చింది, నాకు ఏడ్చి ఫోన్ చేస్తే అప్పటికప్పుడు రాత్రికి రాత్రి నేను ఫ్లైట్లో ఢిల్లీకి పోయినా మా అమ్మకు తోడుగా ఉన్నా, మా అమ్మ ప్రతిరోజు కన్నీళ్ళు పెట్టుకునేది, మా అమ్మ నాకు చెప్పుకుంటే ఏడ్చేది, మా అమ్మ ఏదైనా ఫైల్ తీసుకోపోతే రేవంత్ రెడ్డి ఫైల్ మీద సంతకం పెట్టాడు, అసలు మా అమ్మను పట్టించుకోలేదు రేవంత్ రెడ్డి, మా అమ్మ ఏదైనా ఫైల్ తీసుకోపోతే ఊకే నువ్వు ఫైల్ పట్టుకొస్తావు ఎందుకు తీసుకొస్తున్నావు అని చెప్పి తిట్టేది, ఇష్టానుసారంగా వ్యవహరించేది అని చెప్పి కొండా సురేఖ వాళ్ళ బిడ్డ చెప్పినటువంటి మాట. ఇక ఇష్టానుసారంగా రేవంత్ రెడ్డి ఎట్లా పడతాడు, తిడతాడట, ఎట్లా పడతాడ, మాట్లాడతాడట, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు, ఆయనను కలవాలంటే మా అమ్మ భయపడుతుంది, మా అమ్మ ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తుంది అని చెప్పి కొండా సురేఖ వాళ్ళ బిడ్డ చెప్పినటువంటి మాట. తర్వాత రేవంత్ రెడ్డి అన్నదమ్ములు కబ్జాలు పెడుతురు, రేవంత్ రెడ్డి అన్నదమ్ములు దందాలు చేస్తున్నారు, వాళ్ళకి అంత సెక్యూరిటీ ఎందుకు, గన్మెన్లు ఎందుకు, అంత హంగామా ఎందుకు అని చెప్పి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ముల గురించి కూడా కొండా సుష్మిత మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది.
తర్వాత రోహిన్ రెడ్డి గురించి, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత వేం నరేందర్ రెడ్డి వీళ్ళ గురించి కూడా కొండా సుస్మిత మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. ఇవన్నీ అంశాలు మనం విన్నాం, చూసినాం. ఇక్కడ కొండా సురేఖ వల్ల ఎవరైతే ఓఎస్డి ఉన్నాడో సుమంత్, ఆయనతోటి వచ్చినటువంటి పంచాయతీ ఇదంతా. ఆ సుమంత్ని అరెస్ట్ చేయడానికి రాత్రి పదకొండున్నర పన్నెండు గంటలకు పోలీసులు కొండా సురేఖ వాళ్ళ ఇంటికి పోయిర్రు. కొండా సుస్మిత బయటకు వచ్చి పోలీసులతో వాగ్వాదానికి దిగింది. తర్వాత కొండా సురేఖ ఎవరైతే ఆ సుమంత్ ఉన్నాడో కొండా సురేఖ కారులోనే ఆమె ఎక్కించుకొని మినిస్టర్ క్వార్టర్స్కి తీసుకుపోయింది, దాచిపెట్టేటటువంటి కార్యక్రమం చేసింది. ఇదంతా ఒక పెద్ద హైడ్రామా లెక్క కొనసాగింది. అయితే మనం అనుకున్న మాట ఏంది, రేవంత్ రెడ్డికి కొండా సురేఖకు పడతలేదు, కొండా సుస్మిత వాళ్ళ బిడ్డ ఓపెన్గా చెప్తుంది, ఇక రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఓవర్ అయిపోయింది, రేవంత్ రెడ్డి వ్యవహారాన్ని భరించలేకపోతున్నాం, ఇన్ని రోజులు సైలెన్స్లో ఉన్నాం, ఇప్పుడు చెప్తున్నాం ఓపెన్గా, మాకు మంత్రి పదవులు లేకున్నా పర్లేదు, మాకు పదవులు లేకున్నా పర్లేదు, మాకు జనాలు ఇంపార్టెంట్, కార్యకర్తలు ఇంపార్టెంట్, అన్నిటికీ తెగిడి చేయడి దాకా వచ్చినాము, కావాలంటే ఇంకా మంచి పదవి వస్తుంది మాకు అని చెప్పి కొండా సుస్మిత మాట్లాడింది. చాలామంది జనాలు ఏమనుకున్నారు, పార్టీ లీడర్లు కూడా అయిపోయింది కొండా సురేఖ మంత్రి పదవికి ఆమెనే రాజీనామా చేస్తుంది, లేకపోతే రేవంత్ రెడ్డి కొండా సురేఖ మంత్రి పదవి తీసేసే అవకాశం ఉండొచ్చు అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకున్నారు. అంతెందుకు చాలామంది జనాలకి ఇంటెన్షన్ ఏమొచ్చిందంటే కొండా సురేఖ వాళ్ళ ఇంటి ముందు ఉన్నటువంటి అవుట్ పోస్ట్కి సంబంధించిన అధికారులను తీసేసిండు రేవంత్ రెడ్డి. వాళ్ళ ఇంటి ముందు గన్మెన్లు ఉంటారు, వాళ్ళని తీసేసిండు. తర్వాత కొండా సురేఖకు సంబంధించినటువంటి వాహనాలు ఉంటాయి కదా, గన్మెన్కు సంబంధించిన సెక్యూరిటీ వాహనం, ఆ ప్రోటోకాల్ వాహనాలను కూడా కొన్ని తీసేసిండట. తర్వాత కొండా సురేఖకు పోవాల్సినటువంటి గన్మెన్స్ని కూడా తీసేసిండట. ఈ అన్నీ తీసేసిండు అన్నప్పుడు ఒక అంశం ఏమొచ్చింది అంటే ఇండికేషన్స్ వచ్చినాయి. ఇక కొండా సురేఖని మంత్రి పదవికి వెళ్ళి రేవంత్ రెడ్డి తప్పియడానికి రెడీగా ఉన్నాడు, కొండా సురేఖ మంత్రి పదవి పోవచ్చు అని చెప్పి అనుకున్నాం. తర్వాత రేవంత్ రెడ్డి కూడా మీనాక్షి నటరాజన్ తోటి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తోటి, అధిష్టానంతో కూడా చర్చలు పెట్టిండట. కొండా సురేఖ వల్ల కాంగ్రెస్ వివాదాల్లో ఉంది, కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. తర్వాత అధిష్టానం కూడా రేవంత్ అన్నకు ఉల్టా చెప్పిరట, నీ వల్ల కూడా వివాదం అవుతుంది, నీ వల్ల కూడా ఇబ్బంది అవుతుంది, మీరందరూ ఏం పనికొచ్చేటటువంటి వ్యక్తులు కాదు, ఉండుర్రి, ఏం ఇబ్బంది లేదు, ఆమె ఉండడం వల్ల ఏం వచ్చినటువంటి బాధ ఏం లేదు, ఆమె కూడా బాధపడుతుంది అని చెప్పి హైకమాండ్ రేవంత్ రెడ్డికి చెప్పి నువ్వు ఎక్కడ కూడా ఈ విషయంలో ఇంటరప్ట్ కావద్దు, మేము చూసుకుంటామని చెప్పి చెప్పిరట. అసలు ఏం జరిగింది బిహైండ్లో టాపిక్ అంటే, కొండా సురేఖకు సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ రెడ్డి కొంత దూకుడుగా ముందుకు పోతున్నప్పుడు మీనాక్షి నటరాజన్ కొండా సురేఖకు ఫోన్ చేసింది. కొండా సురేఖకు ఫోన్ చేసి నువ్వు ఎమ్మెల్యే క్వార్టర్స్కి రమ్మని చెప్పి మీనాక్షి నటరాజన్ చెప్తే కొండా సురేఖ ఎమ్మెల్యే క్వార్టర్స్ పోయింది. మీనాక్షి నటరాజన్ తోటి దాదాపు గంట ఇరవై నిమిషాలు మాట్లాడింది ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఒక ఛాంబర్లో. అక్కడ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడు, మీనాక్షి నటరాజన్ కూడా ఉన్నారు. వీళ్ళిద్దరితోటి కొండా సురేఖ మాట్లాడిందట. ఆమె పైన ఎవరెవరు కుట్రలు చేసిరు, ఎవరెవరు ఇబ్బందులు పెట్టిర్రు, రెండున్నర సంవత్సరాలలో ఆమె ఎంత నరకం అనుభవించింది, ఆమె ఎంత ఇబ్బంది పడ్డది అనేది మొత్తం గంటన్నర సేపు మీనాక్షి నటరాజన్కి పూసగుచ్చేటటువంటి విధంగా చెప్పింది, ఎక్స్ప్లెయిన్ చేసింది. మీనాక్షి నటరాజన్ మొత్తం రిపోర్ట్ తయారు చేసింది. కొండా సురేఖ విషయంలో ఏం జరిగింది ఏందనేది ఢిల్లీ హైకమాండ్కి పంపించేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత కొండా సురేఖనే మీనాక్షి గారితో చెప్పారట, మేడం నా మంత్రి పదవి తీసేయడానికి రేవంత్ రెడ్డి వాళ్ళు వీళ్ళు కుట్ర చేస్తున్నారు, నా మంత్రి పదవి పోయినా పర్లేదు, కానీ వీళ్ళ వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది, మళ్ళీ అధికారంలోకి వస్తామో రామో తెలియదు, ప్రజలు తిడుతుర్రు, ప్రజలు దుమ్మెత్తిపోస్తుర్రు ప్రభుత్వం పైన, ఆలోచించండి అని చెప్పి కొండా సురేఖ గారు చెప్పిర్రు అనేది కొంత వినబడినటువంటి చర్చ. అయితే మీనాక్షి నటరాజన్ ఢిల్లీ హైకమాండ్కి రిపోర్ట్ పంపిస్తే హైకమాండ్ మీనాక్షి నటరాజన్కి చెప్పిర్రట, ఎట్టి పరిస్థితులలో కొండా సురేఖ మంత్రి పదవి తీసేయొద్దు, ఎట్టి పరిస్థితులలో కొండా సురేఖ రాజీనామా చేయొద్దు, ఎట్టి పరిస్థితులలో కొండా సురేఖ రేవంత్ రెడ్డిని కలవాలి, రేవంత్ రెడ్డిని కొండా సురేఖతో మాట్లాడమని చెప్పండి, వాళ్ళకి ఏ గొడవలు లేవు అని చెప్పి తెలంగాణ సమాజానికి అర్థమయ్యేటట్టు చేయండి అని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ మీనాక్షి నటరాజన్తో చెప్తే మీనాక్షి నటరాజన్ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని పిలిచి, నువ్వు ఏం చేస్తావో తెలియదు, రేవంత్ రెడ్డిని కొండా సురేఖ కలవాలి, శాలువా కప్పమని చెప్పు, అవసరం అనుకుంటే రేవంత్ రెడ్డికి టీ తాగమని చెప్పు, టిఫిన్ చేయమని చెప్పు, కలిసిపోమని చెప్పు, హైకమాండ్ ఆర్డర్ అని చెప్పుడుతోటే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కొండా సురేఖకు ఫోన్ చేసి కొండా సురేఖ ఒప్పించి నువ్వు కలవాల్సిందే అమ్మా, నువ్వు ఉండాలి, ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది, హైకమాండ్ చెప్పిర్రు అని చెప్పి కొండా సురేఖను కొండా మురళిని ప్రెజర్ చేసి కొండా సుష్మితను తీసుకుపో నీకు రెడీ ఉంటే సుష్మిత రానని చెప్పిందట. సుష్మితక్క పోదు, ఆమె మాట అంటే మాటే. కొండా సుష్మిత కొండా సుష్మిత నేను రానని చెప్పిందట. నేను అవసరం లేదు, మా అమ్మ నాన్న వస్తారు పోర్రి, మీకు అంత కావాలంటే తీసుకుపోర్రి అని చెప్పిరట. ఏంటంటే ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది, నువ్వు రావాలని చెప్పి కొండా సురేఖ అని చెప్పి కొండా సురేఖని తీసుకుపోయారు. తీసుకుపోయినాక పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కొండా సురేఖతోటి శాలువా కప్పించిండు రేవంత్ రెడ్డికి. ఇక తర్వాత రేవంత్ రెడ్డి మేమందరం కలిసి ఉన్నామని చెప్పి ఇప్పుడు సమాజానికి అర్థం కావాలి కదా, కాంగ్రెస్లో గొడవలు లేవు, కొండా సురేఖ రేవంత్ రెడ్డి మంచిగానే ఉన్నారని చెప్పి తెలంగాణ సమాజానికి తెలవాలి కదా. అప్పుడు ఏం చేసిండు, కొండా మురళి కొండా సురేఖ ఇద్దరు కూడా రేవంత్ రెడ్డి దగ్గర కూర్చొని రేవంత్ రెడ్డితో టీ తాగిర్రు. రేవంత్ రెడ్డితో టీ తాగినటువంటి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ చేసిర్రు. అంటే ఏంది, మేమంతా కలిసిపోయాం, మేము శాశ్వత మిత్రులం శాశ్వత శత్రులం కాదు, జస్ట్ తాత్కాలికంగా ఏదో గొడవలు జరిగితే ఫ్యామిలీ అన్నప్పుడు పంచాయతీలు కామన్ కదా అంటుర్రు. ఉత్తగానే అట్లా కొట్లాడుకున్నాం, ఉత్తగానే తిట్టుకున్నాం. దీని వెనకాల ఏం జరిగింది అసలు చెప్పన స్టోరీ. ఇప్పుడు కొండా సురేఖ గనక మంత్రి పదవి తీసేసిర్రు అనుకో, ఆల్రెడీ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన పంచాయతీ నడుస్తుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాలి, కానీ రిజర్వేషన్లు ఇవ్వలేదు ప్రభుత్వం, ఫెయిల్ అయిపోయింది. రేవంత్ రెడ్డి మిడిమిడి జ్ఞానంతో రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరించిండు, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకున్నాడు. రేవంత్ రెడ్డి వల్లనే, రేవంత్ రెడ్డికి ఒక స్ట్రాటజీ ప్రకారం ముందుకు పోలేదు, పద్ధతి ప్రకారం ముందుకు పోలేదు, రేవంత్ రెడ్డి వల్లనే అంత డ్యామేజ్ జరిగిందని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఈ టైంలో కాంగ్రెస్ పైన భయంకరమైన వ్యతిరేకత ఉన్నారు బీసీలు, తర్వాత ఎస్సీ ఎస్టీలు రెడ్లు కూడా కాంగ్రెస్ పైన వ్యతిరేకంగా ఉన్నారు. ఈ టైంలో ఒకవేళ బీసీ బిడ్డ కొండా సురేఖని మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేసారనుకో, ఓ దిక్కు బీసీ రిజర్వేషన్లు ఫెయిల్ అయిపోయారు, ఇప్పుడు మంత్రి పదవి కూడా తీసేస్తున్నారు మా బీసీ బిడ్డను.
అయితే జూబ్లీ హిల్స్లో ఏమో బీసీలకు టికెట్ ఇస్తారు, ఇక్కడేమో మంత్రి పదవి తీసేస్తారు బీసీలకు. అంటే బీసీల పైన రేవంత్ రెడ్డికి ప్రేమ లేదు. రేవంత్ రెడ్డి కావాలనే బీసీ బిడ్డ కొండా సురేఖ పైన కుట్ర చేసి కొండా సురేఖను తీసేసిండు, రేవంత్ రెడ్డికి బీసీలు అంటే నచ్చలేదు అని చెప్పి ఒక చర్చ వస్తుంది. ఇట్లా చర్చ రావడం వల్ల ప్రభుత్వానికి ఇంకాస్త డ్యామేజ్ అవుతుంది. ఆ డ్యామేజ్ జరగొద్దు, ఆల్రెడీ కాంగ్రెస్కి డ్యామేజ్ జరిగింది, కొండా సురేఖను తీసేయడం వల్ల బీసీలను తీసేసిరు అనేటటువంటి ఒక పేరు వస్తుంది. ఆ పేరు వస్తే మనం ఇంకా ఇబ్బంది పడతాం అనేటటువంటి ఆలోచనతోటి కొండా సురేఖ జోలికి పోతలేరు. రేవంత్ రెడ్డికి ఓపెన్గా హైకమాండ్ చెప్పిరట, రేవంత్ రెడ్డి నువ్వు ఇంటరాక్ట్ కావద్దు, నీకు అవసరం లేదు, అంతా మేము చూసుకుంటామని చెప్పిరట. తర్వాత కొండా సురేఖ రాజీనామా చేయడానికి వీల్లేదని కూడా చెప్పిరట. కొండా సురేఖ రాజీనామా చేస్తే కూడా డ్యామేజే. ఒక బీసీ బిడ్డ పైన కుట్ర చేస్తే బీసీ బిడ్డ తట్టుకోలేక ఈ రెడ్డిల పెత్తనం ఏందని చెప్పి రాజీనామా చేసింది అనే చర్చ కూడా వస్తుంది. రాజీనామా కూడా చేయొద్దు అంటే ఇక మేము అంత ఒకటే, మేమంతా కలిసిపోయినాం, బీసీలకు కాంగ్రెస్ ఎక్కువ శాతం మద్దతు ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీ బీసీలకు పెద్దపీట వేస్తున్నారని తెలవాలంటే కొండా సురేఖ రేవంత్ రెడ్డిని కలవాలి. అందుకే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దగ్గరుండి రేవంత్ రెడ్డిని కల్పించేటటువంటి కార్యక్రమం చేసిండు. బిహైండ్ కాఫీ వెనకాల ఉన్నటువంటి అసలు చరిత్ర ఇది. ఏది ఇప్పుడు పుసుకున్న కొండా సురేఖ రాజీనామా చేసింది అనుకో, జూబ్లీహిల్స్లో బీసీల ఓట్లన్నీ గలంత అయితే బీసీలు ఓట్లు లేరు కాంగ్రెస్కి. ఇగో మా బీసీ బిడ్డనే తీసేసారు, బీసీల పైన మీకు ఏం ప్రేమ ఉంది, ఏం చిత్తశుద్ధి ఉంది, అందరిని తీసేస్తారు, ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటారు కదా. అందుకే జూబ్లీ హిల్స్లో మనం గెలవాలంటే కొండా సురేఖ జోలికి పోవద్దు, ఎందుకంటే మనం బీసీ బిడ్డకి టికెట్ ఇచ్చినాం, అక్కడ బీసీకి టికెట్ ఇచ్చిర్రు, ఇక్కడ బీసీని తీసేసిరు అనే పేరు వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో ఆ పేరు మనకు రావద్దు అని చెప్పి హైకమాండ్ చెప్పుడుతోటే కథం కొండా సురేఖని ఇక కల్పించిండు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఆ రేవంత్ రెడ్డితో ఛాయ తాగినటువంటి ఆ స్టోరీ వెనకాల ఎంత చరిత్ర ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. నేను ఇప్పటిదాకా చెప్పినటువంటి అన్ని అంశాలు రకరకాలుగా చాలామంది సీనియర్ జర్నలిస్టులు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ జరిగింది, ఇవన్నీ జరిగి ఉండొచ్చు, ఇవన్నిటి వెనకాల హైకమాండే ఉంది అనేది కొంత వినబడినటువంటి వ్యవహారం. ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద కోపం మాత్రమే కాదు, రేవంత్ రెడ్డి, రోహిన్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, ఫహీం ఖురేషి వీళ్ళందరూ రేవంత్ రెడ్డి మనుషులే. రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ములు వీళ్ళందరూ రేవంత్ రెడ్డి మనుషులే. ఆల్రెడీ వీళ్ళు చేస్తున్న పెత్తనము, వీళ్ళ పర్ఫార్మెన్స్, వీళ్ళ కథ అంతా తెలంగాణ సమాజం చూస్తుర్రు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా వీళ్ళపైన సీరియస్గా ఉన్నారు, కోపంతో ఉన్నారు. ఇదంతా వీళ్ళకి అర్థమవుతుంది కాబట్టి ఓపెన్ అప్ అవుతారు. ఇక వద్దు ఈ పంచాయతీ అంత వద్దు, బ్రేక్ పెట్టురు ఈ పంచాయతీకి, వీళ్ళు చేసే పంచాయతీల వల్ల ఇబ్బంది కావచ్చు అనేటటువంటి ఆలోచనతోటి మొత్తానికి కొండా సురేఖను ప్లాన్ తోటి రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకుపోయిర్రు అనేది కొంత వినబడినటువంటి చర్చ. కొండా సురేఖకి ఇష్టం లేకపోయినా, సురేఖకు రేవంత్ రెడ్డి కలవడం ఇష్టం లేకపోయినా కావాలనే కొండా సురేఖను ప్రెజర్ చేసి నువ్వు రావాల్సిందే, లేకపోతే ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది, కాంగ్రెస్కి డ్యామేజ్ అవుతుంది అని చెప్పి మరీ తీసుకుపోయిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తాను. అందరికీ నమస్తే, జై తెలంగాణ. Stay tune.